అందరికీ నమస్తే, welcome back to our channel Arunaas channel. Rakhi Pournami special ముహూర్తం ఏంటి, నియమాలేంటి, పాటించవలసిన పరిహారాలేంటి అనేది మూడు రకాలుగా తెలుసుకోబోతున్నాము. ముందుగా అయితే అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా మనకి రాఖీ పౌర్ణమి ఎప్పుడు జరుపుకోవాలి, ఆ టైమింగ్ ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే మనకి భద్ర ముహూర్తం ఈసారి ముందుగానే గడిచిపోతుంది. అంటే అర్లీ మార్నింగ్ సమయంలోనే గడిచిపోతుంది కాబట్టి రాఖీ కట్టే సమయం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు మనకి అంతా శుభముహూర్తంగానే ఉంది. కాకపోతే మనకి ఇక్కడ రాహుకాలం, యమగండం లాంటివి తప్పించి కట్టాలి. ఈ టైమింగ్లో the best ముహూర్తం ఏంటి రాఖీ కట్టుకోవడానికి అంటే అంటే మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తం అనేది వస్తుంది. రామరక్ష కంకణాలు అనేది కట్టుకుంటూ ఉంటామా కదా, అంతటి రక్షణగా మీకు ఉండాలి అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాలు వరకు, కేవలం యాభై నిమిషాలు మాత్రమే ఈ ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తంలో మనకి మిగతావన్నీ కూడా మీరు ఏర్పాట్లు, వంటలు, పిండి వంటలు, పూజా కార్యక్రమాలు అనుకోవడం అన్నీ కూడా ముందుగా చేసి ఉంచుకోండి. ఒక నేతి దీపాన్ని రెడీ చేసుకోండి, కొద్దిగా అక్షతలు, కుంకుమ, అలాగే గంధం ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. దీపం కూడా వెలిగించి ఉంచుకోండి, చిన్నగా దీపం ఉంటుంది కదా అలాంటిది. ఇంకా స్వీట్స్ ఏదైనా తెచ్చుకున్నా, రాఖీకి రాఖీలు తెచ్చుకున్నా మనకి ఐదు గంటల నుంచి నలభై ఏడు నిమిషాలకే మనకి మంచి ముహూర్తం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మార్నింగ్ సమయంలో మీరు ప్రాతకాల సమయంలో కూడా ఈ రాఖీల్ని ఉంచి ఇంట్లో పూజా ప్రాసెస్ అంతా కూడా చేసుకోండి ఆడవాళ్ళు. ఇక్కడ మనకి మనం షాప్ నుంచి తెచ్చే రాఖీలు ఇలాంటివన్నీ కూడా మనం అన్న తమ్ములకి కడతాం. మనకి ఇంట్లో ఉన్న పిల్లలకి కానీ భర్తకి అందరికీ కూడా కట్టొచ్చు. ఇది రక్షా కంకణం అంటారు. దీన్ని మనం ఎర్రని దారంతో మీరు ఒక ఐదు పోగులతో కానీ తొమ్మిది పోగులతో కానీ, ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతానికి ఎలా ఎల్లో కలర్ దారాలు రెడీ చేసుకుంటామో అలా ఎరుపు రంగుతో ఉన్న దారాలని రెడీ చేసుకొని దానికి కూడా మనం ఒక తొమ్మిది ముళ్ళు వరకు కూడా వేసి అమ్మవారికి ఆ లలితాదేవి దగ్గర ఉంచి మనం లలితా సహస్రనామాలని చదువుకొని అర్లీ మార్నింగే పూజ చేసి ఉంచుకున్నట్లయితే ఆ కంకణాలని ఇంట్లో ఇంటిల్లి పాది వాళ్ళందరికీ కూడా కట్టొచ్చు. మనకి కట్టుకోవచ్చు, భర్తకి కట్టొచ్చు, పిల్లలకి కట్టొచ్చు. ఇది రక్షా కంకణాలు, ఓకేనా? సో మనం రాఖీ కంకణాలు వేరు, రక్షా కంకణాలు వేరు. రక్షా కంకణాలు మనం అందరికీ కట్టొచ్చు. రాఖీ అనేది కేవలం అన్నా తమ్ముళ్ళకి మాత్రమే కట్టుకుంటాం అలా అన్నమాట. సో ఇలా మనం రెడీ చేసుకొని మార్నింగ్ నుంచి మనకి సమయం ఉంటుంది కాబట్టి రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. సో దీన్ని తప్పించి మిగిలిన టైంలో అంటే తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల లోపలే కట్టాలి. మార్నింగ్ ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల లోపల కట్టుకోవచ్చు. మనం నియమాలు ఏం పాటించాలి అనే విషయానికి వచ్చినట్లయితే, మనం రాఖీ కట్టే దారం సో మీరు బయట నుంచి తెచ్చుకున్న, ఇంట్లో తయారు చేసిన ఎరుపు రంగులో కానీ ఎల్లో కలర్లో కానీ మనం ఈ రెండు రంగుల్లో మాత్రమే రాఖీలు తెచ్చుకోవాలి. సో అంతేగాని మెటల్లో కానీ ఐరన్కి సంబంధించినవి కానీ మిగతా ఏదైనా గిఫ్ట్ల రూపంలో కూడా చాలా రకాల వస్తువులు ఇస్తూ ఉంటారు. దాంట్లో ఐరన్కి సంబంధించినవి కానీ ప్లాస్టిక్కి సంబంధించినవి కానీ ఇలాంటి గిఫ్ట్లు అనేది ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోకూడదు అనేది మనకి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడింది. కాబట్టి సో దానివల్ల మనకి గుడ్ కంటే బ్యాడే ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా వస్త్రాలకి సంబంధించినవి గిఫ్ట్ రూపంలో ఇచ్చుకోవచ్చు, అలాగే తినుబండారాలు ఇచ్చుకోవచ్చు. కానీ రాఖీ కట్టే ముందు సోదరుడు తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని మనం వాళ్ళకి ఆపోజిట్లో ఉంటూ కంకణాన్ని కట్టాలి, రాఖీని కట్టాలి. సో దీపం రెడీ చేసుకుంటాము. ముందుగా తిలకధారణ, గంధంతో తిలకధారణ చేసి దానిపైన కొద్దిగా అక్షతలు కూడా అలా మెత్తించి తర్వాత వాళ్ళకి మనం చిన్న వాళ్ళైతే మనకు కొన్ని అక్షంతలు వాళ్ళకి చల్లి సో దీర్ఘాయుష్మాన్ భవాన్ని దీవించి వాళ్ళకి హారతి ఇవ్వాలి. ఓకేనా? సో అలా చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా హారతి ప్రాసెస్ అంతా ఒకటే ఉంటుంది. మీకంటే పెద్దవాళ్ళైతే మీరు ఆశీర్వాదం తీసుకోండి, మీకంటే చిన్న వాళ్ళైతే వాళ్ళు మీకు మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే సరిపోతుంది. పాటించవలసిన మూడు పరిహారాలు ఏంటి అంటే, ముఖ్యంగా పాటించవలసినది ఉపవాసం. సో ఎవరైతే రాఖీ కడతారో, కంకణాలు కానీ రాఖీ కానీ కట్టేవాళ్ళు స్త్రీలు ముఖ్యంగా ఉపవాస దీక్ష పాటించాలి. ఎంతవరకు మీరు ఎప్పుడైతే రాఖీ కడతారో అంతవరకు కూడా. అందుకే పాలు పళ్ళు లాంటివి స్వీకరించవచ్చు, ఏమీ తినకూడదు అనేది ఏం లేదు. పాలు పళ్ళు స్వీకరిస్తూ కూడా మనం ఉపవాస దీక్ష చేయవచ్చు. ఇంకా మార్నింగ్ ఐదు గంటల నలభై ఏడు నిమిషాలకే మంచి ముహూర్తం స్టార్ట్ అవుతుంది కాబట్టి మార్నింగ్ ప్రాతకాల సమయంలో మీరు తెచ్చుకున్న రాఖీలు అలాగే ఇంట్లో తయారు చేసే కంకణాలు అన్నీ కూడా అమ్మవారి దగ్గర ఉంచి, ఫోటో దగ్గర ఉంచి కంకణాలకి పూజ చేయాలి. లలితా సహస్రనామాలు చదువుకుంటూ అక్షతలతో కానీ లేదంటే కుంకుమతో కానీ అమ్మవారికి అర్చన చెయ్యాలి. తర్వాతే మనకి రాఖీలకి మరింత శక్తి ఉంటుంది. ఇక రెండవ పరిహారం ఏంటి అంటే శివునికి విష్ణువుకి కలిపి ఏకకాలంలో పూజ చేయడం. శివునికి మనము అభిషేకం చెయ్యాలి, విష్ణువుకి తులసితో విశేషంగా అలంకరణ చేసి, ఇద్దరం కాకుండా ఒకే ప్రసాదాన్ని నివేదన చేసి ఇద్దరిని పూజించడమే, ఏకకాలంలో ఇద్దరిని పూజించాలి. సో దీనివల్ల కూడా మనకి విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. ఏంటి ఇక మూడవ పరిహారం ఏంటి అంటే హనుమాన్కి రాఖీ కట్టడం. సో ఎక్కడైనా విన్నారా? సో ఇది చాలా చాలా ప్రసిద్ధమైనది. అలాగే మనకి ఇది శాస్త్రాల్లో చెప్పబడినది. హనుమాన్కి రాఖీ కట్టినట్లయితే వచ్చే ఫలితాలేంటి, అన్ని యుగాల్లోనూ కూడా ఉంటాడు, చిరంజీవిగా ఉంటాడు అనేది మనకి ఎన్నో పురాణాలు చెప్పబడింది మాట. శివుని టెంపుల్స్ ఉన్న దగ్గరంతా కూడా ఆ ప్రాంగణంలో హనుమాన్ సంబంధించిన విగ్రహాలు ఉంటాయి, అందరూ తాకే విధంగా. అలాంటి చోట మీరు అక్కడ ప్రసాదం తీసుకువెళ్ళండి. అరటిపళ్ళు ఏదైనా బెల్లంతో చేసిన ప్రసాదాన్ని ఇంట్లోనే చేసి తీసుకువెళ్ళి అక్కడ అరటి పళ్ళు అవన్నీ పెట్టి రెండు దీపాలు వెలిగించి స్వామివారికి కొబ్బరికాయ కొట్టి అంత పూజ ప్రాసెస్ అనేది, పూజా ప్రాసెస్ అంతా నార్మల్గా ఎలా చేస్తారో అలా చెయ్యండి. పువ్వులన్నీ అలంకరించి తర్వాత స్వామివారు అభయహస్తం ఇస్తూ ఉంటారు కదా కుడి చేతికి, ఆ చేతికి రాఖీని కట్టాలి. ఎవరైనా కట్టొచ్చు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా కట్టవచ్చు. ఎందుకంటే మహాబలుడు ఆంజనేయ స్వామి, అలాంటి వ్యక్తి మనకి అన్నగా ఉంటే ఇంకా మన రక్షణ ఎలా ఉంటుంది? పైగా చిరంజీవి కదా. ఇంట్లో వాళ్ళకి కట్టిన స్వామివారికి కట్టిన మంత్రం ఒక్కటే, ఓం ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం అభినద్నామి రక్షే మాచల మాచల అనే ఈ మంత్రాన్ని స్వామివారి కుడి చేతిలో కట్టాలి. బాగా గుర్తుంచుకోండి, కుడి చేతిలో కట్టేటప్పుడు ఈ మంత్రాన్ని జపం చేస్తూ రాఖీని కట్టాలి. కట్టేసిన తర్వాత కళ్ళు మూసుకొని స్వామివారిని మనసులో వేడుకోవాలి. నిన్నే నా అన్నగా భావిస్తున్నాను, నాకు జీవితాంతం తోడుగా ఉండు స్వామి, నన్ను రక్షించు. లేదా మీ అన్న వాళ్ళు దూరంగా ఉన్నారు, వాళ్ళ గురించి, వాళ్ళ శ్రేయస్సు గురించి, లేదా ఇంట్లో వాళ్ళ శ్రేయస్సు గురించి మీరు స్వామివారిని వేడుకున్న దాన్ని మమ్మల్ని రక్షించు అని మీ కోరిక అక్కడ చెప్పుకొని, ఈ స్వామివారికి కూడా అభిజిత్ ముహూర్తం అంటే ఇంకా శ్రీరామచంద్రుడు పుట్టిన టైం, అలాంటి టైం అంటే ఇంకా హనుమానికి శ్రీరామచంద్రుడు అంటే ఇంకా ప్రాణం కదా. అలాంటి టైంలో మీరు హనుమంతునికి ఇలా రాఖీ కట్టినట్లయితే విశేషమైన రక్షణ అనేది మనకి కలుగుతుంది. ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.